కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కూటమి నాయకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన రామకుప్పం మండలం single window director KN Suresh. తెలుగుదేశం పార్టీ నందు ఈయన మొదటగా చల్దిగానిపల్లి వార్డు సభ్యులుగా, రెండు పర్యాయాలు సర్పంచ్గా సేవలందించారు. తెలుగుదేశం పార్టీ కోసం క్రియాశీలకంగా పనిచేసినందుకు నన్ను గుర్తించి నాకు సింగిల్ విండో డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కుప్పం ప్రజల చిరకాల కోరిక హంద్రీనీవా ద్వారా నీరు అందించిన భగీరథుడు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు మేము రుణపడి ఉంటామని తెలిపారు. కృష్ణమ్మ పరవళ్లు భాగ్యం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. అనంతరం single window director KN Suresh పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
చల్దిగానపల్లి గ్రామ ప్రజలకి, కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, రామకుప్పం మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన 750 కిలోమీటర్ల నీళ్లు ఇక్కడ మన కుప్పం నియోజకవర్గానికి వస్తున్నాయంటే హంద్రీనీవా కాలువలో చాలా అద్భుతమైన ఇది. దీనికి మనము ఎంతో రుణపడి ఉంటాము. మన నారా చంద్రబాబు నాయుడు గారికి మనము రుణపడి ఉంటాము. కావున ఈ నీళ్లు వచ్చేదానికి మన చల్దిగానపల్లి తరపున, మన రామకుప్పం మండలం తరపున మనమందరూ కూడా ఘన స్వాగతము తెలపాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు. నా చల్దిగానపల్లి గ్రామ ప్రజలకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మన చల్దిగానపల్లి గ్రామ ప్రజలు అందరికీ కూడా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు మరీ మరీ తెలుపుకుంటున్నాము. నేను రామకుప్పం మండలం సింగిల్ విండో డైరెక్టర్గా అయినాను. కావున మన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సింగిల్ విండో వైస్ చైర్మన్ నేను అయినాను. కావున మన పిఎస్ మునిరత్నం గారు, మన కంచర్ల శ్రీకాంత్ గారు, మన సురేష్ డాక్టర్ గారు, మన ఇంకా నాయకులు కొంతమంది మన రామకుప్పం మండలంలో మన మున్సామన్న గారు, మన ఆంజనేయ రెడ్డి గారు, మన సీతాపతి స్వామి గారు, ఆనందరెడ్డి గారు, అందరి తరపున నేను ఇక్కడ డైరెక్టర్గా అయినాను. నేను ఇంకా చాలా చాలా టీడీపీ పార్టీలో చాలా కష్టపడినాను. కావున అది గుర్తించి నాకు ఈ డైరెక్టర్ పోస్టు సింగిల్ విండో దీంట్లో నాకు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినారు కాబట్టి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. అదే మా గ్రామ ప్రజలకి అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మండలంలో కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మన కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జి నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఇంకా చాలామంది ఇన్ఛార్జీలంతా ఉన్నారు. వాళ్ళ పేర్లందరూ చెప్పాలంటే కాదు. కావున అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మన అందరి కాలువలు ఎప్పుడో వస్తాయి, ఇప్పుడు వచ్చే నీళ్ళు, ఆ నీళ్ళు ఇప్పుడే ఏర్లు పారుతూ ఉన్నది. ఇప్పుడు ఆ నీళ్లు కుప్పం పరమసముద్రం చెరువుకి ఇప్పుడు ఇచ్చినారు. అది నిండుతానే మన నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సతీమణి భువనేశ్వర్ గారు వస్తున్నారు. వాళ్ళకి ఘన స్వాగతం తెలుపుకుంటూ వాళ్ళకందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఇట్లు జై తెలుగుదేశం పార్టీ, రామకుప్పం మండలం, చెల్దిగానపల్లి గ్రామ పంచాయతీ పార్టీ అధ్యక్షుడు ప్లస్ జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.